అయినా తప్పు నీది కాదు, నాది. గుడ్డిగా నమ్మాను కదా, చాలు. నేను మోసపోయింది చాలు.
ఈ రోజుతో మన అగ్రిమెంట్ పూర్తయిపోయింది.
మిమ్మల్ని గడప దాటించి మరొకరిని గడపలోకి ఆహ్వానించింది. ఆ మనిషితో బరి తెగించి మీరు సంతోషంగా ఉండండి, అదే నేను కోరుకునేది.
నా వస్తువు నా దగ్గరుంటే బాధుండదు ఊర్మిళ. నా అనుకున్నది మరొకరి దగ్గర ఉన్నప్పుడే బాధగా ఉంటుంది. ఇష్టపడితే మనసు చావుని కూడా చచ్చేదాకా ఇష్టపడుతుంది. పో అన్నాను, పోనీ అనుకున్నాను. కాని తనలా వెళ్ళిపోవడాన్ని భరించలేకపోతున్నాను.
లాభం లేదు, డోస్ ఇంకా పెంచాలి. అసలు తప్పు మీది కాదండి. మీరిలా బాధపడటానికి, మీరిలా కష్టపడటానికి కారణం నేను. మీ జీవితంలోకి నేననేదాన్ని రాకపోయుంటే ఇన్ని బాధలు ఉండేవి కాదు కదా. ప్రేమించాను అన్నాను, కుదరదు అన్నారు. ఆ రోజే నా పాటికి నేను కామైపోకుండా పెళ్లి చేసుకొని హాయిగా ఉంటున్న మీ కాపురంలో చిచ్చులు పెట్టాను. మీ ఇద్దరిని విడదీయాలని చూశాను. నేను చేసిన తప్పులే ఈరోజు మీరిలా దూరం కావటానికి కారణమైంది. మీరిలా ఈరోజు ఒంటరిగా మిగిలిపోవడానికి ఒక రకంగా కారణం నేను. మీలాంటి మంచి మనిషి ఇంతగా బాధపడటానికి కారణం నేను. నేనే వీటన్నిటికీ కారణం. మీ బాధకు కారణమైనందుకు సావిత్రికి కాదు, ముందు ముందు నాకు శిక్ష పడాలి.
ఏం మాట్లాడుతున్నావు? నీకెందుకు శిక్ష పడాలి?
లేదండి, నా వల్ల వచ్చింది ఇదంతా. నేనే దీనికి కారణం. శిక్ష నాకే పడాలి.
లేదు
లేదు, నాకే పడాలి. శిక్ష నేనే వేసుకోవాలి. ఆ శిక్ష నేనే వేసుకోవాలి.
ఊర్మిళ, ఊర్మిళ!
నేను వదలు సత్య, నేను చచ్చిపోవాలి.
ఊర్మిళ, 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 నా మాట విను.
వదలు, వదలు సత్య, నేను చచ్చిపోవాలి.
ఊర్మిళ, ఏం చేస్తున్నావు? నా మాట విను ఊర్మిళ, నా మాట విను.
వదలు, వదలు, వదలు సత్య, వదలు, నేను చచ్చిపోవాలి.
ఊర్మిళ, చెప్పేది నీకే, నా మాట విను. ఆగు ఊర్మిళ, ఊర్మిళ వద్దు.
వదలు.
ఊర్మిళ, ఊర్మిళ, పిచ్చి పట్టిందా నీకు?
ఇదే నాకు కావాల్సింది. Thanks.
రా. ఏంటి ఊర్మిళ, ఏంటిదంతా?
ఇదే న్యాయం అండి. మీ కష్టం అనేది మొదలైందే నా వల్ల. నేనే లేకపోతే మీకు ఏ కష్టం ఉండదు. మిమ్మల్ని కాదని తన పాటికి తను వెళ్ళిపోయి savitri ఆనందంగా ఉంది. మీరు మాత్రం ఇలా ఒంటరిగా చీకట్లో మిగిలిపోయారు. ఆ చీకటి నేను. అందుకే నేనే వెళ్ళిపోతాను, నేనే వెళ్ళిపోతాను.
అవును, నువ్వు చెప్పింది నిజమే. అన్నీ తన ఇష్ట ప్రకారమే చేసుకుంది. నాతో సంబంధం లేకుండా తనకి నచ్చినట్లు బతుకుతోంది. తన పాటికి తను హాయిగా ఉన్నప్పుడు నేను తన గురించి బాధపడుతూ ఎందుకు బతకాలి? నువ్వంటే నాకు ఇష్టం లేదన్న తర్వాత ఇంకా ఇష్టం ఏంటి? ఇష్టం లేని వాళ్ళ గురించి ఈ బాధేంటి?
అవసరం లేదు. నేను అవసరం లేని తన గురించి బాధపడాల్సిన అవసరం లేదు. నా పాటికి నేను సంతోషంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఎస్, దానికి ఒక దారి ఉంది, ఒక దారి ఉంది, దారుంది. అవును ఊర్మిళ, దానికి ఒక దారుంది.
అదే అదే నాకు కావాల్సింది. మీరు సంతోషంగా ఉండటానికి ఏం చేయమంటారో చెప్పండి, ఏదైనా చేస్తాను.
నన్ను ప్రేమించావు, నాకోసం ఎన్నో తప్పులు చేశావు. చేసిన తప్పుల్ని తెలుసుకుని సావిత్రిని నన్ను ఒకటి చేయాలని చూశావు. చివరికి నా బాధని చూడలేక ప్రాణం తీసుకోవడానికి కూడా సిద్ధపడ్డావు. నీకన్నా నా గురించి ఆలోచించేవాళ్లు ఎవరూ లేరు. నా బాధని పంచుకున్న నీతోనే నేనెందుకు సంతోషంగా ఉండకూడదు? ఆ రోజు నువ్వడిగావు, నేను కాదన్నాను. ఈరోజు నేను అడుగుతున్నాను, మనం పెళ్లి చేసుకుందామా? చెప్పు ఊర్మిళ, నన్ను పెళ్లి చేసుకుంటావా? చెప్పు ఊర్మిళ, నా బాధకి నువ్వు ఓదార్పు అవుతావా? నా సంతోషానికి తోడవుతావా? చెప్పు ఊర్మిళ, చెప్పు.
ఈ మాట ఒకప్పుడు అనుంటే ఎగిరి గంతేసేదాన్ని. కానీ ఇప్పుడు ఇప్పుడు కుదరదు.
ఏ?
నాకు పెళ్ళయింది.
నో, నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా, అబద్ధం చెప్తున్నావు కదా.
Something is going on. So you're with the same news officer.
ఆ రోజు ఫ్లైట్లో వచ్చిన అందరి డీటెయిల్స్ గ్యాదర్ చేశాం సార్. అందులో అనుమానాస్పదంగా ఉన్న వాళ్ళపైన నిఘా కూడా పెట్టాం. త్వరలోనే ఆ లేడీని కూడా పట్టుకుంటాం సార్.
నా ఫ్యామిలీని టార్గెట్ చేసి ఒక లేడీ ట్రావెల్ అవుతుందని తెలిసినా సరే ఇంకా పట్టుకుంటాం అనే చోట ఉన్నారు మీరు, రైట్? అందుకే ఆ మ్యాటర్ నేనే స్వయంగా డీల్ చేస్తానని చెప్పాను. మీ ఏసీపీ గారు మీకు డ్యూటీ సబ్ చెప్పారు. ఓకే, మీ ప్రయత్నాలు మీరు చేయండి, కానీ నా ఫ్యామిలీకి ఎటువంటి ప్రమాదం రాకుండా చేయండి.
అలాగే sir.
By the by, Urmila, ఎందుకు ఏడుస్తున్నావమ్మా? చేతికా కట్టేంటమ్మా? అడిగేది నిన్నే ఊర్మిళ, ఏమైంది?
ఏం జరిగిందమ్మా? అసలు ఎందుకు ఏడుస్తున్నావు? ఆ చేతికి కట్టేంట్రా?
సత్యతో మాట్లాడొస్తున్నానన్నయ్య, చాలా చాలా మాట్లాడుకున్నాం. మీరిలా బాధపడటానికి, మీరిలా కష్టపడటానికి కారణం నేను. మీ జీవితంలోకి నేననేదాన్ని రాకపోయింటే ఇన్ని బాధలు ఉండేవి కాదు కదా. నేను చేసిన తప్పులే ఈరోజు మీరిలా దూరం కావటానికి కారణమైంది. మీ బాధకు కారణమైనందుకు సావిత్రికి కాదు, ముందు ముందు నాకు శిక్ష పడాలి.
ఊర్మిళ! ఊర్మిళ!
సత్య కోసం చనిపోవాలనుకోవడం ఏంటమ్మా?
అనుకున్నాను కాబట్టే ఇంతకాలం నేనెదురు చూసిన మాట తన నోటి వెంటొచ్చింది.
ఏమన్నాడు?
నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు.
కంగ్రాట్స్ రా, నీ కోరికదే కదా. ఇంకా ఏడుస్తున్నావు ఎందుకు?
నాకు పెళ్ళయింది కదన్నయ్యా. నాకు పెళ్ళయింది కదన్నయ్యా. నాకు పెళ్ళయ్యింది కదన్నయ్యా.
ఏంటమ్మా నువ్వు చెప్పేది?
పెళ్ళి అయ్యింది కదా.
ఇక నాకు వదిలేయమ్మా, నేను చూసుకుంటాను.
నాకు పెళ్ళయింది, నాకు పెళ్ళయింది, నాకు పెళ్ళయింది.
Cheers buddy. Too much consuming alcohol is injurious to health. మంచి వాళ్లకు మాత్రమే మందు తాగే అవసరం అరుదుగా వస్తూ ఉంటుంది. Am right? Of course, always I'm right. ఏమేం సత్య,
ఏం లేదులేండి,
ప్రాబ్లం చెప్పలేనంత పరాయవాడిని కాదుగా. ప్రాబ్లం షేర్ చేసుకుంటే బాధ తగ్గుతుంది.
షేర్ చేసుకున్న తగ్గకపోతే
అసలు షేర్ చేసుకుంటేనే కదా తగ్గుతుందో లేదో తెలిసేది. చెప్పు.
ఏం చెప్పమంటారండి, ఏం చెప్పమంటారు? నా జీవితం నాకే అర్థం కావడం లేదు.
ఆలోచిస్తే అర్థం కాంది ఏమీ ఉండదు సత్య. ప్రాబ్లం ఏంటో చెప్పు.
ప్రాణం అనుకున్నాను, తనే నా జీవితం అనుకున్నాను. నిజంగా ప్రాణం పోయినంత సులభంగానే ఒక మనిషి నా జీవితం నుంచి వెళ్ళిపోయింది. పోయిన మనిషి గురించి ఆలోచించటం, బాధపడటం ఎందుకు అని ఓదారుస్తూనే ఊర్మిళ కూడా నన్ను మోసం చేసింది. నన్ను ప్రేమించి నేను కాదన్న నా వెంట తిరిగి నా కోసం ఎన్నో చేసిన ఊర్మిళ కూడా ఇలా చేస్తుందనుకోలేదు.
ఏం చేసింది?
నేను ప్రేమించిన Savitri నాకు దూరమై తన పాటికి తను సంతోషంగా ఉంది.
అలాంటి తన గురించి బాధపడుతూ నేనెందుకుండాలి? నన్నెంతగానో ప్రేమించిన ఊర్మిళని పెళ్లి చేసుకుని నేను సంతోషంగా ఉండాలనుకున్నాను. కానీ ఊర్మిళ నాకు అవకాశం లేకుండా చేసింది. తనెవరినో పెళ్లి చేసుకున్న విషయం నాకు ఈ రోజు వరకు చెప్పలేదు. అయినా మరొకరితో పెళ్లి జరిగాక నా గురించి ఆలోచించడం ఎందుకు? నా చుట్టూ తిరగడం ఎందుకు? వద్దండి, వద్దు, అసలు ఈ టాపిక్కే వద్దు. అయినా ఈ ఆడవాళ్ళందరూ ఇంతే, ఇష్టాన్ని నటించి కష్టాన్ని మనకు వదిలేసి వెళ్ళిపోతారు. ప్లీజ్ నన్ను వదిలేయండి.
ఊర్మిళ పెళ్లి ఎవరితో అయిందో చెప్పిందా? అతనెవరో చూడాలనుందా? తెలుసుకోవాలనుందా? పద వెళ్దాం.
వచ్చి నేనేం చేయాలి?
అతనెవరో తెలుసుకోవాలని లేదా?
తెలుసుకుని చేసేదేంటి?
వస్తే అన్నిటికీ సమాధానాలు దొరుకుతాయి. పద. పెళ్లి మండపం.
ఊర్మిళ.